మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారి, అదేవిధంగా డిపిఆర్ గారి ఆదేశాల మేరకు డిఆర్డిఏ గారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మహిళా సంక్షేమం కోసం, మహిళా అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు ప్రవేశపెట్టింది అనేటటువంటి విషయాలు మీ అందరికీ తెలంగాణ సాంస్కృతిక సారథి కొమిరె వెంకన్న కళాబృందంగా పాటల ద్వారా అనేక విషయాలు మీ అందరికీ తెలియజేయడం కోసం రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
ఒక 10 నిమిషాలు వెహికల్స్ అటు పక్కకు పోతే బెటర్.
అంబరాన్ని అంటినాయిరా. తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినాదిరా.
మహిళ శక్తి సంబరాలు అంబరాన్ని అంటున్నాయిరా. తెలంగాణ పల్లెల్లో అందరినీ సంఘటితం చేసినాయిరా.
వ్యాపార రంగాన ముందంజలుండాలని ఆలోచన చేసేరా. మహిళ శక్తి ద్వారా లబ్ధిని పొందేలా అడుగు ముందుకేసినాదిరా.
మహిళ శక్తి సంబరాలు అంబరాలు అంటున్నాయిరా. తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినాయిరా.
వడ్డీ లేని రుణాలనిచ్చే, ఆడబిడ్డ కండగా నిలిచే, సంఘంలో లేని వారిని సంఘంలో చేర్పించినది. వడ్డీ లేని రుణాలనిచ్చే, ఆడబిడ్డ కండగా నిలిచే, సంఘంలో లేని వారిని సంఘంలో చేర్పించినది. మహిళల మంచి కోరిమనే ధైర్యమిచ్చి ముందుకు నడిపించెరా. మహిళ శక్తి సంబరాలు తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినాయిరా.
సంబరాలు అంబరాన్ని అంటున్నాయిరా. తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినాయిరా.
వ్యాపార రంగాన ముందంజలుండాలని ఆలోచన చేసేరా. మహిళ శక్తి ద్వారా లబ్ధిని పొందేలా అడుగు ముందుకు వేసిందిరా.
మహిళ శక్తి సంబరాలు అంబరాన్ని అంటున్నాయిరా. తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినాయిరా.
మహిళ శక్తి క్యాంటీన్లు పెట్టి చిన్న చిన్న కంపెనీలు తెచ్చే, మహిళ శక్తి క్యాంటీన్లు పెట్టి చిన్న చిన్న కంపెనీలు తెచ్చే, బస్సులకు ఓనర్ల చేసే భరోసా కల్పించినది. బస్సులకు ఓనర్ల చేసే భరోసా కల్పించినది. ప్రతి సంఘాలకు ప్రమాద బీమా కింద 10 లక్షలు ఇస్తుంది. మహిళ శక్తి సంబరాలు రన్నో అంబరాన్ని అంటున్నాయిరా.
తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినాయిరా.
వ్యాపార రంగాన ముందంజలుండాలని ఆలోచన చేసేరా. మహిళ శక్తి ద్వారా లబ్ధిని పొందేలా ముందు చేసినదిరా.
మహిళ శక్తి సంబరాలు రండో అంబరాన్ని అంటినాయిరా. తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినాయిరా.
తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినదిరా. తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినదిరా. తెలంగాణ పల్లెల్లో ఆడబిడ్డలందరినీ సంఘటితం చేసినదిరా.